కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజాగళం కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి నాయకులు, గౌరవనీయులు, జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్ర నిర్మాత నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం,
స్వాగ్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి, నవ్యాంధ్ర నిర్మాత, ఈ రాష్ట్రానికి దశ దిశ కల్పించేసిన వ్యక్తి, యువకుల ఆశా జ్యోతి, రాజధాని నిర్మాణం, పోలవరాన్ని కంకణం కట్టి పూర్తి చేయాలని అకుంఠిత దీక్ష వహిస్తున్నటువంటి నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నవ్యాంధ్ర నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, జాతీయ అధ్యక్షులు నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
ఈ రోజులో జాయినింగ్ అవ్వాల్సినటువంటి నాయకులు కూడా పక్కన రెడీగా ఉండండి.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం,
గడ్డం సీని గారు, నాండ్ర గంగారెడ్డి గారు, నందం కాశీ విశ్వనాథ్ కుమార్ గారు, వైట్ల నాగార్జున గారు, చిలుకూరి శ్రీనివాస్ గారు, మేడపాటి సూర్యనారాయణ రెడ్డి గారు, సురేష్ గారు, సత్యమహేశ్వర రెడ్డి గారు, చిలుకూరి మహేష్ గారు,
పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన వదలండి.
నాండ్ర కోటేశ్వర రెడ్డి గారు, బత్తుల ప్రసాద్ గారు, రొట్టి సతీష్ గారు, వీరందరూ కూడా గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు Chandrababu నాయుడు గారి సారథ్యంలో జాయిన్ అవబోతా ఉన్నారు.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
వారందరూ కూడా రెడీగా ఉండవలసిందిగా వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నాయకుడా కువరం నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
వారందరూ కూడా ఇక్కడ వ్యాన్ దగ్గరలో రెడీగా ఉండండి.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.
బాబు అక్కడ అందరూ జాయిన్ అవ్వాల్సిన వారు అందరూ అక్కడ నుంచోండి.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అక్కడ మన సార్ గడ్డం సీను గారు, తాండ్ర గంగారెడ్డి గారు, నందం కాశీ విశ్వనాథ్ రవికుమార్ గారు, వైట్ల నాగార్జున గారు, చిలుకూరు శ్రీనివాస్ గారు, మేడపాటి సత్యనారాయణ రెడ్డి గురురెడ్డి గారు, సత్య మహేశ్వర రెడ్డి గారు, చిలుకూరు మహేష్ గారు, నాండ్ర కోటేశ్వర రెడ్డి గారు, బందుల ప్రసాద్ గారు, రొట్టి సతీష్ గారు, వీరందరూ కూడా మన జాతీయ అధ్యక్షులు, మన పెద్దలు, మన తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ మాజీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆధ్వర్యంలో వారందరూ కూడా జాయిన్ అయ్యారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
మరి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం,
జరుగుతుంది మాకు మేలు మేలు.
స్వాగతం సుస్వాగతం. మన కొత్తపేట నియోజకవర్గం తరపున తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజా గళానికి విచ్చేసినటువంటి గౌరవ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా బండారు సత్యానందరావు గారిని మరి కార్యక్రమం నడిపించవలసిందిగా వారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది.
రావాలి నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
అలాగే అనంతకుమార్ గారు జిల్లా పార్టీ అధ్యక్షులు.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అందరూ నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దం, సైలెన్స్ ప్లీజ్. జెండాలన్నీ కిందకి దింపండి. నిశ్శబ్దం, అందరూ నిశ్శబ్దం, మాట్లాడొద్దు. అందరికీ జెండాలు కింద దింపండి. ఈరోజు ప్రజాగళం రావులపాలెం సభ సందర్భంగా ఈనాటి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి ప్రపంచంలోనే మనం గర్వపడేటువంటి గొప్ప విజనరీ లీడర్, తన ముందు చూపుతో దేశానికే దిశ దశ నిర్దేశం చేసేటటువంటి దార్శనికులు, మాన్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి, నేడు అమలాపురం పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి దివంగత నేత బాలయోగి గారి కుమారులు, తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ హరీష్ మాధుర్ గారు, జిల్లా అధ్యక్షులు శ్రీ రెడ్డి అనంతకుమారి గారు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ బండారు శ్రీనివాస్ గారు, పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, బీజేపీ పదాధికారి శ్రీ రామకృష్ణారెడ్డి గారు, శ్రీ కేవీ గారు, శ్రీ ఆకుల రామకృష్ణ గారు, వేదిక నుంచి 50 మంది పెద్దలారా, ఈనాటి ఈ సమావేశానికి కొత్తపేట నియోజకవర్గం నుంచి తరలి వచ్చిన 50 మంది Telugu Desam party, Janasena party, BJP party కుటుంబ సభ్యులు, కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేడు ప్రజాగళం, Chandrababu నాయుడు గారు ప్రజాగళం, మన లోకేష్ గారి యువగళం ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజానాయకమంతా కూడా గొంతెత్తి ఏకగలంగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి కూకడ వేళ్లతో తరిమి కొట్టడానికి ఈ ప్రజాగళం నాంది కావాలని తెలియజేస్తా ఉన్నా. ఈనాడు రాష్ట్రంలో ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటే అవకాశం ఇచ్చారు. ఒక్క ఛాన్స్ ఇంత దారుణంగా ఉంటుందని, రాష్ట్రం సర్వనాశనం అవుతుందని, అందరూ అన్ని వర్గాలు నష్టపోతాయని, వ్యవస్థలు భ్రష్టు పడతాయని, అన్ని రంగాలు కుదేలవుతాయని ఎవరూ ఊహించలేదు. ఒక వ్యక్తి వల్ల ఈ విధంగా రాష్ట్రం నాశనం చెయ్యొచ్చు, రాష్ట్రాన్ని 5 ఏళ్లలో అధోగతి పాలు చెయ్యొచ్చు అని జగన్మోహన్ రెడ్డి నిరూపించాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఆ ఒక్క ఛాన్స్ గాన్ని మళ్ళీ తలెత్తకుండా తరిమి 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 కొట్టాలి రాష్ట్రం నుంచి అని తెలియజేస్తా ఉన్నా. అక్కడ జగన్మోహన్ రెడ్డి దోపిడీ విధానాలతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తే, కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి దోపిడీ విధానాలతో రాష్ట్రం అనేక విధాలుగా ఒక మాఫియాలా తయారైంది. ఇసుక, మట్టి, ప్రకృతి వనరులే కాదు, అక్రమ మద్యమే కాదు, గంజాయి కాదు, డ్రగ్స్ కాదు, ఏది మాకు సంపాదనకు అడ్డు కాదని దోచుకోవటమే ధ్యేయంగా ఈనాడు నియోజకవర్గంలో వీళ్ళు నడుస్తూ ఉన్నారు. అభివృద్ధి లేదు, సంపాదన తప్ప. ఆఖరికి సంపాదన పేరుతో జగ్గిరెడ్డి చిల్లర జగ్గిరెడ్డిగా మారిపోయాడు ఆయన.
ఎక్కడా ఏ అభివృద్ధి లేదు. సంక్షేమం పేరు చెప్పి అవినీతితో దోచుకుంటా ఉన్నాడు. ఏ విధమైన అభివృద్ధి లేని మరి జగ్గిరెడ్డిని ఏం చెయ్యాలి మనం? ఈ నియోజకవర్గం నుంచి డిపాజిట్ దక్కకుండా భారీ మెజార్టీతో ఓటుతో బుద్ధి చెప్పాలి. మరి ఇటువంటి నాయకులు ఈనాడు మనకి తయారయ్యారు. రేపు ఈ రాష్ట్రంలో మరి Chandrababu నాయుడు గారి వల్ల, వారి ఆశీస్సుల వల్ల, పవన్ కళ్యాణ్ గారి సహకారం వల్ల, బీజేపీ పెద్దల సహకారంతో నేను ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. రేపు రాబోయేదే కొత్తపేట నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాబోతా ఉంది. Chandrababu నాయుడు గారు రావాలని ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. ఈ రాష్ట్రానికి మంచి రోజులు కావాలని, ఎప్పుడు ప్రజల కష్టాలు వచ్చినా తెలుగుదేశం కావాలని కోరుకున్నారు. ఈనాడు ప్రజల కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నారు. రేపు రాబోయేది తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం. ఇది తథ్యం. అటు సూర్యుడు ఇటు పొడిచినా దీన్ని ఎవడో కూడా అడ్డుకోలేడు. దీన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ కూడా గట్టిగా పనిచేయాలి. రేపు అధికారం వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్తపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం నా శక్తి మేర, నా సాయి శక్తులా కష్టపడి పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంకా నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. Chandrababu నాయుడు గారి అండదండలతో రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే గంజాయి, డ్రగ్స్ అనేది నియోజకవర్గంలో లేకుండా కఠినంగా కంట్రోల్ చేసి యువతని కాపాడుకుంటామని మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా రావులపాలెంలో జ్యోతిరావు పూలే బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కొత్తపేటలో అంబేద్కర్ గారి పేరు మీద ఎస్సీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. లొల్లలాకులు కోనసీమ సెంట్రల్ డెల్టాకి నీరందించే 2 లక్షల ఎకరాలకు నీరందించే లొల్లలాకులు అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అరటి మార్కెట్టు, కొబ్బరి మార్కెట్టు, కూరగాయల మార్కెట్టు, పచ్చళ్ళు, పూతరేకులు, మామిడి తాండ్ర, ఇటక బట్టీలు, వీటన్నిటికీ కూడా న్యాయం చేయడం కోసం, మహిళలను ఆదుకోవడం కోసం కృషి చేస్తాను Chandrababu నాయుడు గారు ఆశీస్సులతో అని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మౌలిక వసతులు, మౌలిక సౌకర్యాలు అన్నీ సమకూర్చడం జరుగుతుంది. మరి ఈనాడు వాళ్ళు దోచేస్తున్నారు. అవినీతి సొమ్ముతో రేపు ఓట్లు కొనుక్కుందాం, ప్రజల్ని కొనుక్కుందాం అంటున్నారు. ప్రజలు ఏమైనా అమ్ముడిపోయేవారా అంటున్నా. ప్రజాబలం ముందు ధనబలం లెక్క అని అంటున్నా. వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చినా వారికి ఓటన ఆయుధంతో అవినీతి డబ్బుతో డబ్బిస్తే చెంప చెల్లు మనిషిలా ఓటుతో ఓడించాలని తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు ఇంకా చాలా కార్యక్రమాలను ఇప్పటికే చాలా సమయం మన ఇక్కడ తీసుకోవడం జరిగింది. వారి ఆశీస్సులతో రేపు మీరందరూ కూడా గంటి హరీష్ మాధురి గారిని, నన్ను మరి సైకిల్ గుర్తుకు ఓటేయించి గెలిపించి రికార్డు మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కొత్తపేట నియోజకవర్గం, అమలాపురం పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలు జిల్లా జిల్లా క్లీన్ స్వీప్ చేసి Chandrababu నాయుడు గారికి, ఎన్డీఏ పక్షాలకి గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.